Hi everyone, ఈరోజు రేషన్ కార్డుదారులకు ఏపీ గవర్నమెంట్ గుడ్ న్యూస్ చెప్పిందండోయ్. మరి ఆ న్యూస్ ఏంటో తెలుసుకునే ముందు నా shaik shahina news update ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకోసం రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. అలానే నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? అయితే వచ్చే నెల నుంచి రేషన్ కార్డులో కందిపప్పు, చక్కెర సేకరణకు టెండర్లు పిలిచిన పౌర సరఫరాల సంస్థ. ఈ వారంలోనే ప్రక్రియ పూర్తికి అధికారుల కసరత్తు. కిలో కందిపప్పు 67 రూపాయలకి ఇచ్చే ఏర్పాట్లు చేస్తుందండి గవర్నమెంట్ అయితే, ఓకేనా? ఇంకా దీని గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రతి అప్డేట్ మీరు తెలుసుకోవాలండి. ఒక్క అప్డేట్ మీరు మిస్ అయినా సరే మీరు తర్వాత నేను మిస్ అయ్యాను అని ఫీల్ అవ్వకుండా ముందే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్లేలిస్ట్లో ప్రతి గవర్నమెంట్కి సంబంధించిన పథకం అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు 3 నెలలకు సరిపోయేలా నిత్యావసరాలు పంపిణీ చేసేలా కసరత్తు చేస్తుంది ప్రభుత్వం. వచ్చే నెల నుంచి రేషన్ కార్డుదారులకు రాయితీపై 67 పర్ కిలో కందిపప్పును అందించనున్నారు. దీనితో పాటు సబ్సిడీ ధరలో హాఫ్ కేజీ అంటే హాఫ్ కిలో షుగర్, చక్కెర కూడా ఇవ్వబోతున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే ఈ ఉపయోగపడుతుంది అనేది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీ దగ్గర ప్రతిరోజు నా వీడియోస్ వచ్చేలాగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని గ్రో అవ్వడానికి మీ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నా వీడియోస్ ప్రతి ఒక్కరూ చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఉపయోగపడే ఛానల్స్ని మీ ఫోన్లో ఉండడానికి ట్రై చేయండి, ఓకేనా? Thank you watching my channel.